సార్, విశాఖ ఉక్కుపై టక్కర్ రాజకీయాలు, పరిరక్షణ తీర్మానంపై తలోదారి.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఆ సమస్య ఎడతెగని సమస్యలాగా ఉంది, అలాగే కొనసాగుతూ ఉంది. మేము పన్నె పన్నెండు కో వేల కోట్లు అప్పు తెచ్చి, I mean కేంద్రం నుంచి తెచ్చి కాపాడామని కూటమి చెప్పడం అదంతా జరిగినా లేదా ఏ ఉద్యోగుల జీతాలకు కానీ లేకపోతే కంపెనీ నిలబెట్టడానికి కానీ ఉపయోగపడవు. అవన్నీ అవతల వాళ్ళకు ఏది రుణదాత అప్పు ఇచ్చిన వాళ్లకు సరుకు సప్లై చేసిన వాళ్ళకి సరిపోతాయి. ఇలాంటి అంశాలన్నీ మనం చూసాం. ఇది అయిన తర్వాత నలభై మూడు విభాగాలు అమ్మడానికి దానికి ఏర్పాటు చేయడం అది కూడా జరిగిపోయింది. ఉద్యోగులను కూడా తరలిస్తూ ఉన్నారు. అనేక అంశాలు విడివిడిగా వేలం వేస్తున్నారు, అప్పగిస్తున్నారు ప్రైవేటీకరణని. ఈ సమయంలో శాసన మండలిలో నిన్న తీవ్రమైన దుమారం, ఘర్షణ. బొత్స సత్యనారాయణ ఆ ప్రాంతానికి చెందిన నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు, ఆయనకు మంత్రి లోకేష్కు మధ్యలో. ఆ సమయంలో వైసీపీ వాళ్ళు ఒకరు మాట్లాడుతూ ఒక సభ్యురాలు, విశాఖ ఉక్కును కాపాడింది మీరు కాదు, ప్రైవేటీకరణ ఆపింది జగనన్న ఆపాడు, ఆపితే మీరేమో మీరు క్రెడిట్ కొట్టేస్తున్నారంటే లోకేష్ దాని ఆధారంగా ఆపారు కదా, మీరే మీరే చెప్తున్నారు అది విశాఖ ప్రైవేటీకరణ లేదని. లేదని చెప్పుకుంటూ ప్రైవేటీకరణని మీరు ఎలా చెప్తారని ఒకటి రెండు సార్లు ఆయన దాని మీద స్ట్రెస్ చేశారు. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే అది ప్రైవేటీకరణ దిశలో నడుస్తుంది. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేసి ఆర్సెలర్ మిట్టల్ దాన్ని ప్రమోట్ చేయడానికి ప్రభుత్వం నడు పనిచేస్తుంది. దీన్ని కూడా మొన్న అఖిలపక్ష సమావేశంలో వాళ్ళు ఖండించారు. ఇప్పుడు ఆసక్తిగా ఏమొచ్చిందంటే శాసన మండలిలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపినందుకు అభినందిస్తూ తీర్మానం పెట్టారు. జిఎస్టీ మీద తీర్మానం గురించి నిన్న మనం మాట్లాడాం. ఈ అభినందనలు ఎక్కువైపోయాయి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరుగుతుందో అని కార్మికులందరూ గోల పెడుతుంటే, ఏళ్ల తరబడి వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తుంటే, ఎన్నికల ముందు కూడా Pawan kalyan, chandrababu నాయుడు కూడా ప్రైవేటీకరణ అని మాట్లాడిన ప్రైవేటీకరణ ఆగిపోయినట్టు ఆగిపోయిన దానికి అభినందనలు కూడా అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇది ఎంత హాస్యాస్పదం అంటే మరీ కేంద్రాన్ని ఏదో సంతృప్తి పరచడం కోసం మనం ఇంత తక్కువ తక్కువకు రావాలని లోకేష్ ఈ సమయంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున అది ప్రైవేటీకరణ జరగదని ఒకటి రెండు సార్లు చెప్పారు. With due regard for Lokesh ఆ ప్రకటన చెప్పాల్సింది ఎవరు? మేము కేంద్రాన్ని కోరుతున్నాము ప్రైవేటీకరణ చేయకండి, ఈ విడివిడి ముక్కలుగా అమ్మే కార్యక్రమం ఆపండి, ఆర్సెల్ మెటీరియల్ మీద పెట్టేది ఇడిచే. మీరు ఆర్సెల్ మెటీరియల్ని చాలా యాక్టివ్గా సపోర్ట్ చేస్తున్నారు, లోకేష్ కానీ సీఎం రమేష్ ద్వారా ఎన్డీఏ కానీ. కానీ ఉక్కు ఫ్యాక్టరీకి వచ్చేసరికి జరిగింది జరగడం లేదు అని వచ్చి చెప్తున్నారు. ఒక విధంగా టక్కర్ రాజకీయం ఉక్కు ఫ్యాక్టరీ మీద చాలా ఎక్కువగా నడుస్తుంది. అక్కడ కార్మికుల యొక్క జీవన్మరణ పోరాటంలాగా వాళ్ళు చేస్తూ ఉంటే వేల మందిని అవుట్సోర్సింగ్ పేరుతో తీసేస్తున్నారు. కొద్ది రోజుల కిందట ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాస్ లాంటి వాళ్ళు కార్మిక నాయకులదే తప్పంటే కార్మిక నాయకులనేమో మీ పార్టీ అధ్యక్షులు బూతులు తిట్టి వాళ్ళను ఏజెంట్లుగా అవినీతి పరులుగా చిత్రిస్తారా? నిజంగా అమ్మకానికి పెట్టిన వాళ్ళనేమో మీరేం పట్టించుకోరా? ఉక్కు ఫ్యాక్టరీలో ఉదాహరణకు మొదటి రోజుల్లో చాలా కాంట్రాక్టులు అవి ఇవి చేసినటువంటి సుబ్బరామరెడ్డి లాంటి ఆయన ఈ మధ్య ఐదు వేల కోట్లు ఇవ్వాల్సిన చోట రెండు వేల కోట్లు ఇచ్చి కోర్టులో నుంచి బయటపడ్డారు. సరే, నిబంధనల ప్రకారం ఏం జరిగింది అనేది అది కోర్టులు చూసుకుంటాయి కానీ, కాబట్టి ఇక్కడ విశాఖ ఉక్కు గజం మిథ్య పలాయనం మిథ్య అన్నట్టు ఉక్కు ప్రైవేటీకరణ లేనట్టు అది ఆపినందుకు అభినందించటం, ఈ తీర్మానం ఆమోదించే సమయంలో మళ్ళీ బొత్సకు ఆయనకు వాదన. వీళ్ళు ఏమంటారు, మేము చేయాల్సింది చేసాం, మేము ఆపామన్న పద్ధతిలో వీళ్ళు చెప్తే మరి ఆపితే ఇంకా సమస్య ఏముందని వీళ్ళు అంటే, ఇదంతా కూడా రాజకీయ గారడీ జరుగుతుంది తప్ప ఇంకోటి ఏం కాదు. వైసీపీ కూడా మరి రేపు జగన్ వస్తాను అది ఇది అంటున్నప్పుడు దీని మీద చెకప్ చేస్తారేమో తెలియదు. ఆ సభ్యురాలు ఆమె కళ్యాణి అనుకుంటా, బహిరంగ సభలోనే మా ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి వేదిక మీద నుంచి అడిగారు, ప్రధానమంత్రి వేదిక మీద నుంచి అడిగారు, కానీ వేదిక వెనుక రాజీ పడ్డారు కదా. వీళ్ళేమో అంతకుముందు చాలా తీవ్ర ప్రతిజ్ఞలు చేసిన వాళ్ళు, నిరాహార దీక్షలు చేసిన, ఇప్పుడు ఎందుకు చేయడు పల్లా శ్రీనివాసులు నిరాహార దీక్ష? ఇప్పుడు చేస్తే చాలా మంచిది కదా, కార్మికులు ఇంకా బలపరుస్తారు. కాబట్టి ఎక్కడో చోట ఈ కపట నాటకం మీద, ఉక్కు ఫ్యాక్టరీ మీద కపట నాటకం, విశాఖ ఉక్కు మీద కపట నాటకం ఆపాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. పదకొండు వేలు వచ్చాయి సంతోషిస్తే వచ్చిందని సంతోషించండి, కానీ ప్రైవేటీకరణ ఆగింది జరగదు అని కేంద్రం తరఫున లోకేష్ మాట్లాడడానికి మటుకు ఏమీ ఆధారం లేదు. ఆయన కూడా ఈ పద్ధతి కంటే అందరినీ తీసుకొని కేంద్రంతో మాట్లాడి స్పెసిఫిక్గా నిర్దిష్టంగా నిర్మలా సీతారామన్తో ప్రకటన చేయించండి, ధర్మేంద్ర ప్రధాన్తోనూ చేయించండి, ఎవరైతే ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు. కనీసం మన శ్రీనివాసరాజు రాష్ట్రం నుంచి ఉన్నాడు, కొంచెం దగ్గరగా, కుమారస్వామి అసలైన మంత్రి, వాళ్ళతో చేయిస్తే దానికి వెయిట్ ఉంటుంది, దానికి విలువ ఉంటుంది. కానీ లోకేష్ చెప్తే దానికి చెల్లుబాటు ఏముంటుంది?